ఓకే స్వామి, ఈరోజు నేను కూకట్పల్లికి వచ్చానండి. చూడండి మేస్త్రి గారు ఇక్కడ ఏం చేశారు వీరు అంటే, ఇది ఈశాన్య మూల అండి. అంటే ఇటువైపు ఇది ఉత్తర ఈశాన్యము, ఇటువైపు ఇది తూర్పు ఈశాన్యం కదా స్వామి. సో ఇక్కడ పిల్లర్ వచ్చింది, ఇక్కడ పిల్లర్ వచ్చింది అంటే ఈశాన్యము హెవీ డ్యామేజ్. అంటే ఈశాన్యంలో పిల్లర్ వచ్చిందంటే హెవీ డ్యామేజ్. మరి ఎలా చేయాలి అంటే మూల మెత్త ఈ గోడ ఉంది కదా, ఈ గోడని ఇలా తింపి కనీసం తొమ్మిది ఇంచుల గోడ అయినా ఉండాలి. వన్ ఫీట్ కానీ తొమ్మిది ఇంచుల గోడ తర్వాత పిల్లర్, గోడ తర్వాత పిల్లర్. అప్పుడు ఆ గేట్ ఎంత వస్తుందో అంతే వేసుకోవాలి. ఇలా వేస్తే ఈశాన్యం డ్యామేజ్, కాంపౌండ్ మొత్తంలో ఈశాన్యం హెవీ వెయిట్ రెండు పడింది. ఇటు ఇటువైపు వచ్చేసరికి ఇది తూర్పు ఈశాన్యం, అటు ఉత్తర ఈశాన్యం. చాలామంది చేసే మిస్టేక్స్ ఇదే. అంటే ఈ తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యంలో గేట్ పెడుతున్నప్పుడు చాలామంది చేసే తప్పులు ఏంది అంటే, ఈశాన్య మూలకు పిల్లర్ ఇచ్చేసి గేట్ పెడతారు. ఇక్కడ హెవీ వెయిట్ పడిపోయింది, ఇదేమో ఉత్తర ఈశాన్యం. ఒకవేళ తూర్పు ఈశాన్యం అనుకొని ఏం చేస్తారు, ఇక్కడ కూడా పిల్లర్ ఇచ్చేసి ఇక్కడ గేట్ పెడతారు. అంతే కదా స్వామి, అది కూడా రాంగే. అంటే ఈ కార్నర్ జాయింట్ అయిన కాడ పిల్లర్ రావడానికి వీల్లేదు. ఒక మూల మెత్త అంటే ఇప్పుడు ఒకవేళ ఇక్కడి నుంచి తీసుకుంటే ఇక్కడ పిల్లర్ ఇచ్చుకోవచ్చు, ఇలాంటి తీసుకుంటే గోడ పెట్టేసి ఇక్కడ పిల్లర్ ఇచ్చుకోవచ్చు. అందుకే చెప్తున్నాను, ఈశాన్య మూలకు పిల్లర్ వస్తే ఇది వెయిట్ అనమాట. ఇది మూల మెత్తలాగా ఒక తొమ్మిది ఇంచుల గోడ పెట్టి పిల్లర్ తీసుకోవాలి. ఇక్కడ కూడా తొమ్మిది ఇంచుల గోడ పెట్టి పిల్లర్ తీసుకోవాలి. ఇక్కడ రావడం వల్ల ఈశాన్యం హెవీ డ్యామేజ్ స్వామి.